హలో ఫ్రెండ్స్, పిల్లలు ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి, వాళ్ళ కోసం బియ్యం పిండితో చకోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఆ కప్పుతో 2 కప్స్ వాటర్ని అయితే వేసుకోవాలి. ముందుగా పెసరపప్పుని కొద్దిగా నానబెట్టుకుని వాష్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లోకి పెసరపప్పు, కొద్దిగా వాము, కారం, కొంచెం వంట సోడా, రుచికి తగినంత ఉప్పు వేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలండి. వాటర్ అనేది మరిగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వెన్నపూస వేసుకుంటున్నానండి, 2 స్పూన్స్. వెన్న లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. ఈ వాటర్ ఇంకొంచెం మరగాలండి. చకోడీలు చాలా సింపుల్గా అయిపోతాయి, అలాగే చాలా బాగుంటాయి, టేస్ట్ గుల్లగా చాలా బాగా వస్తాయండి ఇలాగ వాటర్ మరిగించుకుని వేసుకోవడం వల్ల. ఈ వాటర్ అంతా కూడా కొంచెం బాయిల్ అవుతుంది కదండి. ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా పెట్టుకున్న వరిపిండిని వేసుకోవాలి. వరిపిండిని వేసుకునేటప్పుడు ఇలా కలుపుకుంటూ వేసుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. బాగా ఇలాగ వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి దీన్ని అంతా కూడాని. ఇది చూడండి దగ్గర పడుతుంది కదా. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత 2 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. దగ్గర పడిన తర్వాత మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి మొత్తం అంతా కూడా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇంకా మీకు ఎక్కడైనా ఉండల కింద అనిపిస్తే కొద్దిగా నీళ్ళు తడి చేసుకుంటూ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే చకోడీలు మీకు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో పెట్టుకుని పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసుకోండి. మనకు కావాల్సినంత పిండిని తీసుకుని ఇలాగా పొడవుగా తాలికల్లా చేసి చకోడీల్లా చుట్టుకుంటే సరిపోతుంది. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో చకోడీలను అయితే తయారు చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చకోడీల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేస్తే మాత్రం వేగవండి, ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత వీటిని కలుపుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంకాస్త వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టుకుని కాస్త చల్లారిన తర్వాత గాలి వెళ్ళని బాక్స్లోకి వేసుకుంటే మనకి కరకరలాడుతూ ఉంటాయండి, మెత్తబడిపోకుండాని. చూడండి వేగిపోయినాయి కదా, తీసేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చకోడీలు అయితే రెడీ అయిపోయినాయి కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. చూసినందుకు thank you.